మనము మన కడపని కాపాడుకుందాం. ఏంటి కడపలో ముఖ్యమైన సమస్య అంటే, మనకు ముఖ్య సమస్య మురుగునీటి కాలువలు. ప్రతి ఒక్క ఊర్లో మురుగునీటి కాలువలు ఉంటాయి, కానీ మనకెందుకు సమస్య వస్తుంది? మనం మన ఇంట్లో ఉన్న డ్రై వేస్ట్ అంతా మన మురుగునీటి కాలువల్లో వేస్తున్నాం. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను, మన కాలువలు మన ఇంట్లో ఉన్న వేస్ట్ వాటర్ని తీసుకుపోవడానికి ఉన్నాయి కాలువలు, కానీ మన ఇంట్లో ఉన్న డ్రై వేస్ట్ని వేసుకోవడానికి ఉన్న గార్బేజ్ బకెట్స్ కాదు. మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను ఈ ప్రోగ్రాం ద్వారా. నాకు ఇప్పుడు అవకాశం వచ్చింది, చాలామంది మహిళలు ఉన్నారు, పిల్లోళ్ళు కానీ ఎవరన్నా కానీ కాలువలలో కూల్ డ్రింక్ బాటిల్స్, చిప్స్ ప్యాకెట్లు, కవర్లు వేస్తే మాత్రం ప్లీజ్ మీ ఉన్న ఇంటి వరకు మీరు అబ్జెక్ట్ చేయండి. పక్కింటి వాళ్ళు చేస్తే వాళ్ళని అబ్జెక్ట్ చేయండి. Let's get a moment స్మూత్గానే. ఇంకొక ప్రోగ్రామ్ చేస్తున్నాము, గార్బేజ్లో ఈ యొక్క డ్రై ప్లాస్టిక్ బాటిల్స్ ఇవన్నీ ప్లాస్టిక్ సంబంధమైన చెత్త మీరు కలెక్ట్ చేసుకొని ఇస్తే దానికి సంబంధించి కార్పొరేషన్ మంచి గిఫ్ట్లు ఇస్తూ ఉంది. టీ షర్ట్లు అంటూ, చాక్లెట్లు అంటూ, డస్ట్బిన్లు అంటూ రకరకాలు చాలా ఇస్తూ ఉంది. రెండు బాటిల్స్ ఇస్తే రెండు చాక్లెట్, ఐదు కేజీల ప్లాస్టిక్ వేస్ట్ తీసుకొస్తే ఒక టీ షర్టో, ఒక డస్ట్ డస్ట్ ఎత్తి పెట్టుకునే బకెట్టో ఏదో ఒకటి వస్తుంది. దాంతోపాటు డబ్బులు ఇచ్చే ఆఫర్ కూడా పెట్టమన్నాను మన కార్పొరేషన్ వాళ్ళకి. డబ్బులు ఇస్తే స్పీడ్గా తీసుకొచ్చేస్తారు, ఎక్కడన్నా చెత్త అంతా ఎత్తుకొని వచ్చేస్తారు మన వాళ్ళని. సో కాబట్టి ఎట్లో అట్లా రకరకాల మూమెంట్స్ చేసుకుంటూ మనము కడపని క్లీన్ అండ్ గ్రీన్గా మనం తయారు చేసుకొని దాంతోపాటు ఒక పెద్ద మూమెంట్ చేస్తున్నాం. ఒక రెండు నెలల నుంచి చెట్లు విపరీతంగా నాటుతున్నాం ప్రతి ఒక్క చోట. ఈరోజు ఫార్టీ సెవెన్ డిగ్రీ సెంటీగ్రేడ్స్కి పోయే పరిస్థితిలో కడప ఉంది. మేము ఎందుకంటే క్యాంపెయినింగ్ చేసినాం ఆ వేడికి. సో ఆ రోజు నిర్ణయించుకున్నాం కడపలో వీలైనన్ని చెట్లు ఎక్కువ నాటాడ నాటాలి. చెట్లు అంటే కొంతమంది గులాబీ మొక్కలు, చిన్న చిన్న ఫ్యాన్సీ ప్లాంట్స్ వేస్తున్నారు, కాదు, వేప మానులు, కానుగ మానులు, మహాగనిలాగా మాన్లు అయ్యే చెట్లు నాటుకోవాలి. ఆ నాటే ప్లేస్ కూడా అది పెరగడానికి అవకాశం ఉందా లేదా, మనం దాన్ని పెరిగే వరకు చూసుకుంటున్నామా లేదా, అది కార్పొరేషన్లో రోడ్లకి కాలువలకి అడ్డం లేకుండా వేస్తున్నాం లేదా చూసుకొని వేసుకోండి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు దాదాపు ఒక రెండు వందల మూడు వందల మంది ఉన్నట్టున్నారు. మీ అందరు కూడా ఒక్క ఇనిషియేట్ తీసుకొని మీరు మీకు ఇష్టమైన వ్యక్తుల పేరు మీద ఒక్క చెట్టు నాటండి, ఒకటే ఒక చెట్టు. దాని సంరక్షణ బాధ్యత కూడా మీరు తీసుకోండి. దానికి అది ఒక స్టేజ్ వచ్చినాక మీ మీద పిల్లోళ్ళు ఎట్లా మీ మీద డిపెండ్ అవ్వరో ఆ చెట్టు కూడా డిపెండ్ అవ్వదు, అది పెరిగిపోతుంది, దాని పోషక విలువలు చూసుకుంటుంది, కిందికి వెళ్ళిపోయి. కాబట్టి మీరు ఒక రెండు సంవత్సరాలు, ఒక సంవత్సరం ఒక చెట్టు వేసి దాన్ని కాపాడుకుని దాన్ని ఒక మొక్షం చేసినారంటే దానికి మీ వాళ్ళ పేరు కూడా పెట్టుకోండి చెట్టుకి. ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము, తల్లి పేరుతో చెట్టు అని చెప్పేసేసి మా అమ్మ పేరుతో దాదాపు ఇక్కడ ఏడెనిమిది చెట్లు నాటేశాను నేను.
మీరు కూడా మీకు నచ్చిన ఒక వ్యక్తుల కోసం ఒక్క చెట్టు నాటండి. మీకు కుదిరితే ఒక చోటికి పోయి నాటండి, లేకపోతే మీ ఇండ్ల ముందు నాటండి. మీకు ఎక్కడ జాగా కనబడితే అక్కడ నాటేసేసి మీరు ఆ పేరు పెట్టుకొని మీరు రండి. కార్పొరేషన్ వాళ్ళతో సంబ సంప్రదిస్తే కూడా వాళ్ళు కూడా చాలా చెట్లు నాటుతున్నారు, అక్కడ కూడా మీరు నాటుకోవచ్చు. ఇప్పుడు ఓల్డ్ రిమ్స్ దగ్గర ఒక వనం తయారు చేస్తున్నాం. ఎవరెవరు ఈ ఇనిషియేట్ తీసుకొని నాటాలనుకుంటే అక్కడ వాళ్ళు నాటడానికి చెట్టు ఇస్తారు. మీరు చక్కగా మీ సొంత వ్యక్తుల పేర్లు పెట్టుకొని బోర్డు తీసుకొని పోతే ఆ బోర్డు వేసి నాటుకోవచ్చు. వాళ్ళ సంరక్షణ బాధ్యత వాళ్ళు చూసుకుంటారు. మధ్య మధ్యలో మీరు కూడా వెళ్ళి మీ చెట్లు సరిగా ఉందో లేదో చూసుకోవచ్చు. డెఫినెట్గా యోగాతో పాటు మనం ప్లాస్టిక్ని వేయ వేయకుండా మనం కడపను కాపాడుకుందాము, చెట్లు నాటి కడపను కాపాడుకుందాం అనే దాని మీద ముందుకెళ్దాం. Thank you, thank you very much.